ఈ మాటను అర్థం చేసుకుంటే, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాటని గైకొనును. అంటే నా మాటని వింటాడు, నా మాటని అనుసరిస్తాడు, నా మాటని ప్రేమిస్తాడు, నన్ను ప్రేమిస్తాడు. ఒక మనుషుడు, ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమించే మనసుంటే దేవుని మాట వినేదానికి ఇష్టపడతాడు, దేవుణ్ణి వెంబడించడానికి ఇష్టపడతాడు, దేవుని మందిరానికి వెళ్ళేదానికి ఇష్టపడతాడు. అయితే దేవుని బిడ్డలారా, కింద మాటలో మనం గమనిస్తే, నా తండ్రి వారిని ప్రేమించును, నేను వాని యొద్దకు వచ్చి నివాసము చేతును. ఒక మనుషుడు దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుని యొక్క మాటను ప్రేమిస్తే, ప్రభుని వెంబడిస్తే దేవుడే వాని యొద్దకు వచ్చి నివాసము చేస్తాడు. కష్టకాలములోను, అపాయకాలములోను, అనారోగ్యములోను, వ్యాధిలోను, కుటుంబ ఇబ్బందుల్లోను, ఎలాంటి సందర్భం ఉన్నా దేవుడు నీ యొద్దకు వచ్చి నివసిస్తాడు, ఆయన నివాసము చేస్తాడు. అంటే నీకు నీ కుటుంబానికి తోడుగా ఉండే దేవుడు. ఎప్పుడు? నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడు. నేను దేవుణ్ణి నమ్ముకున్నా అని చెప్పటం కాదండి, దేవుణ్ణి నీ హృదయపూర్వకముగా ప్రేమించినప్పుడు దేవుడే నీ యొద్దకు వచ్చి నివాసం చేస్తాడు. నీవు చేసే ప్రతి ప్రార్థన కూడా ఆలకిస్తాడు. అయితే మానవుడు దేవుణ్ణి ప్రేమిస్తాం లేదు. ప్రేమించని వ్యక్తికి దూరస్తుడా సమీపస్తుడా అని మనం ఆలకిస్తే ఆయన దూరంగానే ఉంటున్నాడు. ఎలాంటి ఇబ్బందులో ఉన్నప్పటికీ దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఒక మాట మీరు గమనించండి, అన్నీ నీకు అనుకూలంగా దేవుడు ఇచ్చినప్పటికీ ఆరోగ్యము నీ చేతిలో ఉండదు, ఆయన చేతిలో ఉంటుంది. ఆయుష్కాలం నీ వశంలో ఉండదు, దేవుని చేతిలోనే ఉంటుంది, దేవుని వశములోనే ఉంటుంది.
స్తోత్రం.
దేవుని బిడ్డలారా, ఎన్ని నీకు అనుకూలంగా ఉన్నా సరే ఆరోగ్యము ఆయుష్కాలము దేవుని చేతిలో ఉంది కాబట్టి మనము దేవుని బిడ్డలమై ఉన్నాము. అందుకే అంటున్నాడు ఆయన, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాటని గైకొనును, అంటే నా మాటను అనుసరిస్తాడు.
నా మాటను ప్రేమిస్తాడు, నన్ను ప్రేమిస్తాడు. అప్పుడు వాని యొద్దకు వస్తాను, నేను నివాసము చేస్తాను. అంటే అడుగు ప్రతివాడు నిశ్చయముగా పొందుకును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తలుపు తీయబడును. వెతికితేనే ఏ వస్తువైనా సరే దొరికేది. ప్రభువుని అడిగితేనే సహాయము చేసేది, తడితేనే ఆయన తలుపు తీసేది. ఇవన్నీ చేయకుండా దేవుడు నాకు సహాయం చేస్తాడు అనుకోవటం చాలా అవిధేయత. పై మాట మనం గమనిస్తే పదిహేను వచనం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞను గైకొందురు, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండు ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. పై మాట మనం గమనిస్తే మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. అంటే దేవుని ఆజ్ఞలను గైకొనక, దేవుడు చెప్పింది చేయక మానవుడు దేవునికి బహు దూరంగా ఉన్నాడు. నిజమే కదండి? మానవుడు దేవునికి బహు దూరంగా ఉన్నాడు. వానికి ఉన్న అలవాట్లు వారివి, ఆయన చేసే పని ఆయనది, అతని కష్టార్జితం అతనిది. నేను ఇంట్లో కూర్చుంటే దేవుడు నాకేమైనా తీసుకొచ్చి పెడుతున్నాడా? దేవుడు నాకు తీసుకొచ్చి పెడుతున్నాడా? లేదు కదా. నేను పొద్దున్నే వెళ్ళాలి, పొలం పని చేయాలి, వ్యాపారం చేయాలి, వ్యవసాయం చేయాలి, ఉద్యోగం చేయాలి, ఆర్ట్ వర్క్ చేయాలి. ఏదో ఒక పని చేసుకుంటేనే నాకు దేవుడు ఆహారం పెడతాడు. అంతేకాని కూర్చుంటే నాకు ఆహారము దేవుడు పెడతాడా? దేవుడు దేవుడని ఇంట్లో కూర్చుంటే నాకు కుటుంబం గడిచిద్దా అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలా పొరపాటు అండి. నీవు రాత్రి పగలు ఒక దినం బ్రతికున్నావంటే దేవుడు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి బ్రతికున్నావు. ఒక దినము నీకు గడిచిందంటే రెండవ దినంలోకి వచ్చావంటే దేవుడిచ్చిన ఆయుష్కాలం ద్వారా నీవు జీవిస్తున్నావని గుర్తించండి. అది స్త్రీలైనా పురుషులైనా చిన్న బిడ్డలైనా పెద్ద బిడ్డలైనా దేవుడు ఇచ్చిన ఆయుష్కాలను బట్టి నేను జీవిస్తున్నాను. దేవుడు ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు. నేను లోకరీతిగా ఉన్నాను అయినా ప్రేమిస్తున్నాడు. నేను దేవునికి దూరంగా ఉన్నాను అయినా ప్రేమిస్తున్నాడు. దేవుని మాట వింటం లేదు అయినా దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళటం లేదు అయినా దేవుడు ప్రేమిస్తానన్నాడు. నేను దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అయినా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. కొన్ని సమయాల్లో బూతులు వస్తున్నాయి నోటికి, అయినా దేవుడు ప్రేమిస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో కొందరి దగ్గర కొంత అప్పుగా తీసుకొని వాళ్ళు మర్చిపోయారని నెగ్గొట్టేశాడు, అయినా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. నేను దూరంగా ఉంటున్న ప్రభుకు ఒక మాటలో చెప్పాలంటే అయినా పర్వాలేదు, దేవుడు.